Welcome to our channel. జూన్ 6వ తేదీ అమావాస్య. ఈ రోజున శని జయంతి, పంచగ్రహ కూటమి కూడా రాబోతుంది. పంచగ్రహ కూటమి అంటే 5 గ్రహాలు ఒకే రాశిలో కలిగి ఉండటం. జ్యేష్ఠ మాసంలో అమావాస్యకు ఉపవాసాలు ఉంటారు. ఈ యొక్క అమావాస్య జూన్ 5 అనగా బుధవారం రాత్రి 7:55 ప్రారంభమై జూన్ 6 గురువారం సాయంత్రం 6:07 ముగుస్తుంది. ఈ యొక్క అమావాస్య రోజు సర్వార్థ సిద్ధియోగం కూడా ఏర్పడుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమావాస్య తర్వాత నుంచి కూడా ఈ రాశుల వారికి అదృష్టం వెతుక్కుంటూ వస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి జూన్ 6 చాలా శుభప్రదమైనది, ఫలప్రదమైనది. ఈ రోజు వృషభ రాశి వారు లక్ష్మీదేవి, శనిదేవుని, శ్రీ మహావిష్ణువుచే ఆశీర్వదించబడతారు. వృషభ రాశి వారి జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు కనిపిస్తాయి. సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్య సమస్యలు తొలగిపోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా ఈ యొక్క మాసంలో వచ్చేటటువంటి అత్యంత అద్భుతమైన యోగాలని పండితులు తెలియజేస్తున్నారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పట్టుదలతో పనిచేయటం వలన ఆర్థిక లాభాలు పొందుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి అంచెలంచెలుగా లాభాలు పెరుగుతాయి. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. దాంపత్య జీవితం సజావుగా సాగిపోతుంది. తదుపరి రాశి సింహరాశి వారు. జ్యోతిష శాస్త్రం అభిప్రాయం ప్రకారం శని జయంతి సాయంత్రం ఉపవాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారు శనిదేవుని పూజిస్తే విశేషమైన ఫలితాలు పొందుతారు. శనిదేవుని యొక్క అనుగ్రహంతో వ్యాపారంలో ధనలాభాలు కలుగుతాయి. పూర్వీకుల ఆస్తి నుంచి వ్యాపారం రెట్టింపు అవుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. మీ దినచర్యపై ప్రత్యేక శ్రద్ధ చూపించండి. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైన శుభతరుణం. శుభగ్రహాలతో దశమి స్థానం బలంగా ఉన్నందున ఉద్యోగ సంబంధించిన ఏ పని అయినా ఘన విజయాన్ని సాధించుతారు. పదోన్నతులు పొందే అవకాశం ఉంది. తదుపరి రాశి మకర రాశి వారు. ఈ రాశి వారికి ఈ యొక్క శని జయంతి అమావాస్య తేదీలు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ కాలంలో ఈ రాశివారు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. వ్యాపార రంగంలో ఉన్నవారు వ్యాపారానికి సంబంధించిన పనులు దూర ప్రయాణాలకి వెళతారు. అలాగే ఈ ప్రయాణం చాలా శుభప్రదంగా, ఫలప్రదంగా ఉంటుంది. ఈ రాశి వారికి కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఇది ఒక శుభతరుణం. గ్రహాలన్నీ చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉండటం వలన ఏ పని తలపెట్టినా విజయం మీదే అవుతుంది. జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. ఉద్యోగపరంగా బాగుంటుంది. పై అధికారుల చేత ప్రశంసలు పొందుతారు. తొందరపాటి నిర్ణయాలు తీసుకోవద్దు. గ్రహ బలాలు ఎంత అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారికి ఇంతటి సానుకూల వాతావరణం నెలకొంటుందని పండితులు తెలియజేస్తున్నారు. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి శని జయంతి పంచగ్రహ కూటమి ఈ యొక్క అమావాస్య తర్వాత నుంచి వీరి యొక్క జీవితంలో ఎంతటి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. తదుపరి రాశి కుంభరాశి వారు. కుంభరాశి వారికి గ్రహ బలాలు చాలా అనుకూలంగా ఉండటం వలన అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేసేస్తారు. మనసులో ఉన్న కోరికలు 1, 2 నెరవేరుతాయి. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పదోన్నతులు లభిస్తాయి. ఆశించే స్థాయిలో జీతభత్యాలు పెరుగుతాయి. ఇది ఒక అద్భుత తరుణం. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పంచగ్రహ కూటమిలో వస్తున్న ఈ యొక్క అమావాస్య, శని జయంతి ఈ రాశుల వారికి చాలా అద్భుతంగా ఈ యొక్క సమయాన్ని వినియోగించుకోవాలని పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా channel. Thank you for watching.